స్థానిక ప్రకాశం నగర్‌లో ఇటీవలే ఎన్టీఆర్ ట్రస్ట్, గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ సంయుక్తంగా ప్రారంభించిన ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంకును రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు సందర్శించారు. రాజమండ్రి సిటీలో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ స్థాపించడం చాలా ఆనందంగా ఉందని జీఎస్ఆర్ ఫౌండేషన్ నిర్వాహకులు డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్లను అభినందించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలతో అతి తక్కువ ధరలతో ఏర్పాటు చేసిన గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంకుకు అన్ని విధాలుగా సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు. రక్తం ఎంతో విలువైందని, సరైన సమయంలో రక్తం అందక అనేక మంది మృత్యువు బారిన పడుతున్నారని, ఇటువంటి బ్లడ్ బ్యాంకుల ద్వారా వారికి రక్తం అందిస్తే ప్రాణాలు కాపాడటానికి అవకాశం ఉంటుందన్నారు. ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ గోరంట్ల శాంతారావు సేవా దృక్పథంతో అనేక సేవా కార్యక్రమాలను చేసేవారని, ఆయన కుమారుడుగా డాక్టర్ రవిరామ్ కిరణ్ కూడా సేవలను కొనసాగించడం ఆనందంగా ఉందన్నారు. ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ మేనేజర్ వెంకట్, మాజీ కార్పొరేటర్లు బర్రె శ్రీనివాస్, మర్కుర్తి రవి యాదవ్, కాశీ నవీన్, కుడిపూడి సత్యబాబు, మజ్జి రాంబాబు, కంటిపూడి రాజేంద్ర ప్రసాద్, కోరుమిల్లి శేఖర్, మొక్కమాటి సత్యనారాయణ, కిషోర్, చల్లా మురళి, కోసూరి చండిప్రియ, కప్పల వెలుగు కుమారి, శ్రీలత చౌదరి, మోత నాగలక్ష్మి, లక్ష్మీనాయుడు, మీసాల నాగమణి, కరుణ, లక్ష్మీ ఈశ్వరి, మేరీ తదితరులు నాయకులు, అభిమానులు, రక్తదాతలు పాల్గొనడం జరిగింది.
గోరంట్ల శాంతారాం గారు స్వర్గీయ ఒక పారిశ్రామికవేత్తగా, ఒక గౌరవపదంగా సమాజంలో ముందుకెళ్ళిన వ్యక్తి. వారి తనయులు డాక్టర్ గోరంట్ల రవి గారు వాళ్ళ నాన్నగారి యొక్క జ్ఞాపకార్థం, వాళ్ళ నాన్నగారి యొక్క మంచిని పేరుని ముందుకు తీసుకెళ్లాలని ఒక మంచి ఆలోచనతో తెలుగు రాష్ట్రాల్లోనే ప్రసిద్ధిగాంచిన ఎన్టీఆర్ ట్రస్ట్, మీరు ఎక్కడ ఏ కలామిటీ వచ్చినా, ఏ విపత్తు వచ్చినా ప్రభుత్వం ఒక పాత్ర ఎంత ఉందో ఎన్టీఆర్ ట్రస్ట్ యొక్క పాత్ర కూడా అంతే సరిసమానంగా ఉంటా ఉంది. పార్టీలతో సంబంధం లేకుండా, అధికారంతో సంబంధం లేకుండా ప్రభుత్వ యంత్రాంగంతో పాటు సరిసమానంగా కృషి చేయగలుగుతా ఉందని అంటే అది ఎన్టీఆర్ ట్రస్ట్ యొక్క కెపాసిటీ, క్యాపబిలిటీ, కమిట్మెంట్. అలాంటి ఒక ఎన్టీఆర్ ట్రస్ట్ యొక్క సేవల్ని రాజమహేంద్రవరం తీసుకురావాలి, వారి తండ్రి గారి యొక్క పేరుని ఈ ట్రస్ట్తో అనుసంధానం చేసి ప్రజలకి సేవ అందించాలని ఆలోచించిన రవిరామ్ గారిని అభినందిస్తూ.
మన ఎన్టీఆర్ మన ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి బ్లడ్ బ్యాంక్ ఆదర్శంగా, దానికి సపోర్ట్గా మన భువనేశ్వరి దే- దేవి గారిని పిలిపించి ఇక్కడ ఇది ఓపెన్ చేయడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకమైంది. మనం ఎక్కడెక్కడో బ్లడ్ తేవాలనుకున్నప్పుడు ఎవరిని అడగాలి ఎవరిని అడగాలి అని అనుకుంటుంటే మనకి మన రవి మనకు అందుబాటులో ఉండే వ్యక్తి. ముఖ్యంగా ఈ అన్నిటికన్నా నాకు వీళ్ళ నాన్నగారికి ఉన్న స్నేహం అది విడదీయని బంధం.
రాజమండ్రిలో నాణ్యమైన బ్లడ్ కోసం, అదేవిధంగా ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో రక్తం కొరత వల్ల ఒక ప్రాణం నష్టపోకూడదని ఒక ఆలోచనతో మొదలైన బ్లడ్ బ్యాంక్ ఇది. మీ అందరికీ తెలుసు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఉభయ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ నిస్వార్థంగా పార్టీలకు అతీతంగా సర్వీస్ చేస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది ఎన్టీఆర్ ట్రస్ట్ మాత్రమే. సో నేను బీయింగ్ ఏ డాక్టర్, నేను ఒక డాక్టర్ని, న్యూరో ఫిజిషియన్. సో రక్తం యొక్క వాల్యూ నాకు తెలుసు, రక్తం ఎంత అమూల్యమైనదో నాకు తెలుసు. మన ఇవాళ మన భారతదేశం చాలా ముందడుగులో ఉందంటున్నారు అందరూ, కానీ ఇవాళకి ఇవాళ కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రతి రెండు సెకండ్లకి భారతదేశంలో ఒక రక్తం కావాలి. ప్రతిరోజు కనీసం ఒక పన్నెండు వేల మంది కేవలం మంచి రక్తం అంద రక్తమే అందక చనిపోతూ ఉన్నారు. సో అంత కొరత ఉన్న అంటే ఎందుకు జరుగుతుంది ఇదంతా? నాణ్యమైన రక్తం సరైన లొకేషన్లో స్టోరేజ్ లేక, ఆ రక్తం ఇక్కడ అందుబాటులో ఉందని అవగాహన లేక. సో రక్తం ఎవరికైనా అవసరం రావచ్చు, మీకు రావచ్చు, నాకు రావచ్చు, అది ఎవరికి ఎప్పుడు అవసరం వస్తుందో తెలియదు. కానీ అలాంటి క్రిటికల్ టైంలో మంచి రక్తం అందించాలంటే ఒక మంచి స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే సంస్థ ఒక బ్లడ్ బ్యాంక్ రన్ చేయాలి. సో దానికి మనం ఎంతో కొంత హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ మా ఫాదర్ పేరున గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ ఒకటి ఏర్పాటు చేసాం.